వెల్కమ్ టు హెల్ప్ టు అవర్ కమ్ ఇంగ్లీష్ ఫేర్ యూట్యూబ్ ఛానల్ హౌ ఆర్ యాల్ ఐ హోప్ యూ ఆల్ ఆర్ మార్లెస్ ఐఎమ్ ఆల్సో మార్లెస్ నౌ ఐ వుడ్ లైక్ టు ఎక్స్ప్లెయిన్ అబౌట్ మస్ట్ మస్ట్ మీన్స్ తప్పకుండా చేయాలి ఇట్ టాక్స్ అబౌట్ అబ్లిగేషన్ విత్ ఆర్డర్ ఒక టీచర్ ఒక పిల్లవాడిని ఈ విధంగా మందలిస్తాడు నువ్వు రోజు స్కూల్కి రావాలి యూ షుడ్ కమ్ టు స్కూల్ డైలీ నువ్వు రోజు హోంవర్క్ రాయాలి యూ షుడ్ రైట్ యువర్ హోంవర్క్ డైలీ ఒకవేళ వినని ఎడల ఈ విధంగా మందలిస్తాడు यू मस्ट कम टू स्कूल डैली रोज तक स्कूल की हेलिंग वर्क मस्ट నెక్స్ట్ వర్బ్ బేస్ ఫామ్ లిజన్ లెర్న్ కమ్ ఫాలో వేర్ నెక్స్ట్ ఆబ్జెక్ట్ ఫుల్ స్టాప్ సమ్ ఎగ్జాంపుల్స్ రిగార్డింగ్ మస్ట్ ఐ మస్ట్ వేర్ ఏ హెల్మెట్ డైలీ నేను రోజు హెల్మెట్ తప్పకుండా ధరించాలి వి మస్ట్ వేర్ ఏ హెల్మెట్ డైలీ మనం రోజు హెల్మెట్ తప్పకుండా ధరించాలి యు మస్ట్ వేర్ ఏ హెల్మెట్ డైలీ మీరు రోజు హెల్మెట్ తప్పకుండా ధరించాలి ది మస్ట్ వేర్ ఏ హెల్మెట్ డైలీ వాళ్ళు రోజు తప్పకుండా హెల్మెట్ ధరించాలి హీ మస్ట్ వేర్ ఏ హెల్మెట్ డైలీ అతడు రోజు హెల్మెట్ తప్పకుండా ధరించాలి షీ మస్ట్ వేరే హెల్మెట్ డైలీ ఆమె రోజు హెల్మెట్ తప్పకుండా ధరించాలి ఇట్ మస్ట్ ప్రొటెక్ట్ అవర్ హౌస్ డ్యూరింగ్ నైట్ టైం అది రాత్రి వేళలో మన ఇంటిని తప్పకుండా రక్షించాలి ఐ మస్ట్ ఫాలో ద ట్రాఫిక్ రూల్స్ నేను ట్రాఫిక్ నియమాలు తప్పకుండా పాటించాలి వి మస్ట్ ఫాలో ద ట్రాఫిక్ రూల్స్ మనం ట్రాఫిక్ నియమాలు తప్పకుండా పాటించాలి యు మస్ట్ ఫాలో ద ట్రాఫిక్ రూల్స్ మీరు తప్పకుండా ట్రాఫిక్ నియమాలు పాటించాలి దే మస్ట్ ఫాలో ద ట్రాఫిక్ రూల్స్ వాళ్ళు ట్రాఫిక్ నియమాలు తప్పకుండా పాటించాలి హి మస్ట్ ఫాలో ద ట్రాఫిక్ రూల్స్ అతడు ట్రాఫిక్ నియమాలు తప్పకుండా పాటించాలి షీ మస్ట్ ఫాలో ద ట్రాఫిక్ రూల్స్ ఆమె ట్రాఫిక్ నియమాలు తప్పకుండా పాటించాలి ఇట్ మస్ట్ ఫీడ్ ఇట్స్ బేబీస్ అది తప్ప అది తన పిల్లలకు తప్పకుండా పాలను ఇవ్వాలి ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ క్లాసెస్ వాన్స్ డూ సబ్స్క్రైబ్ అండ్ క్లిక్ బెల్ ఐకాన్ అవర్ హెల్ప్ టు ఓవర్కమ్ ఇంగ్లీష్ వియర్ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే మన క్లాసెస్ డైలీ ఫాలో అవుతున్నారో వాళ్ళు వెంటనే మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ లో స్పోకన్ ఇంగ్లీష్ క్లాసెస్ అనే ఫోల్డర్ ఉంది దాంట్లో లెంతి వీడియోస్ ఉన్నాయి ఒక పెన్ నోట్బుక్ దగ్గర పెట్టుకొని మీ ఫ్రీ టైంలో క్లాసెస్ ని చూస్తూ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ లో నా యొక్క వాట్సాప్ నెంబర్ ఉంది దాన్ని కాంటాక్ట్ అయినట్లయితే మీ డౌట్స్ ని క్లారిఫై చేస్తాను Thank you so much everyone for your support and encouragement to me.